హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Tasty Veggies by Mounika. ఇవాళ మీ అందరికీ యూజ్ అయ్యే వీడియోతో వచ్చాను. అల్లం నిల్వ పచ్చడి, అలాగే కొత్తిమీర పుదీనా కలిపిన పచ్చడి, నిల్వ పచ్చడి రెండు కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు దాదాపుగా నిల్వ ఉంటాయి మనకి. ఒక మెంతికారం ఒక్కటి ప్రిపేర్ చేసుకుంటే చాలు, రెండు రకాల పచ్చళ్ళు ఈజీగా సిమిలర్గా ఒకేలా ఉంటాయి. సో పూర్తి వీడియో అన్నది నేను ఈ వీడియోలో పిన్ టు పిన్ చూపిస్తాను, ఎండింగ్ వరకు చూడండి. నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ ఎండుమిరపకాయలు తీసుకున్న, రెండిట్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ రెడీగా పెట్టుకున్నా. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు చిన్న బౌల్లో వేసుకున్న, అలాగే అల్లం ముక్కలు, పచ్చిమిర్చి తరిగి పెట్టుకున్నాను. అలాగే రెండిట్లోకి బెల్లం తీసుకున్న, చింతపండు తీసుకున్నా అండ్ ఎండుమిరపకాయలు అన్నీ కూడా వలిచేసుకుని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ప్రాసెస్ అంతా చూపిస్తాను, వచ్చేయండి. ఫస్ట్ ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు ఈ మూడింటిని కారం చేసుకోవాలి. మెంతి కారం అంటాము దీన్ని. ఈ కారం మనం ఎప్పటికైనా స్టోర్ చేసుకోవచ్చు. ఈ కారాన్ని కూడా స్టోర్ చేసుకోవచ్చు. పప్పుల్లోకి ఇలాగే ఈ కారం రెడీగా ఉంటే పచ్చళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవి నిల్వ పచ్చళ్ళు కాబట్టి మనం ఎన్నాళ్ళైనా పోవు కాబట్టి నోటికి కారం కారంగా చాలా మంచిగా ఉంటుంది. ఏ టిఫిన్లోకైనా బాగా సెట్ అవుతుంది. సో ముందుగా 2 స్పూన్లు ఆవాలు వేసుకుంటే నూనెలో వేసుకోవాలి 2 స్పూన్లు ఆవాలు. అలాగే హాఫ్ స్పూన్ మెంతులు లేదా 1 స్పూన్ మెంతులు వేసుకోండి. తర్వాత ఇప్పుడు నేను చూపించినంత క్వాంటిటీ అంటే దాదాపుగా 2 కప్పుల వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఈ ఎక్కువ కారమైనా పర్వాలేదు, మనం చూసుకుని వేసుకోవచ్చు. మెంతి కారం ముందైతే రెడీ చేస్తున్నాను. ఆవాలు మెంతులు బాగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు అన్నీ తొడుములు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న ఎండుమిరపకాయలు కూడా అన్నీ ఇందులో వేసుకుని జస్ట్ మీడియం ఫ్లేమ్లో ఎండుమిరపకాయలు వేగేంత వరకు వేయించేసుకుని చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ఇది పౌడర్లా చేసుకోవాలి. దీన్ని మనం మెంతి కారం అంటాము. ఈ కారాన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత పచ్చడి ప్రాసెస్ అన్నది ఎలా చేసుకోవాలి, ఈ కారంతోనే రెండు పచ్చళ్ళు ఎలా చేసుకోవాలి అన్నది చూపించేస్తాను. ముందు పచ్చడి అయితే ఎండుమిరపకాయలు అయితే వేయించేసుకుని ఇలా ప్లేట్లోకి చల్లారి పెట్టేసుకుంటున్నాను. 10-10 నిమిషాల్లో జస్ట్ వేడి చల్లారితే చాలు. మిక్సీ జార్లోకి తీసుకుని కొద్దిగా సాల్ట్, ఒక little bit salt, pinch of salt వేసుకుని పౌడర్ చేసుకుంటే మెంతి కారం పొడి పొడిలాడుతూ వస్తుంది. ఎక్కువ కాలం స్టోర్ చేసుకుంటాం కాబట్టి డబ్బాల్లో మనం పప్పులు వేసుకున్నా పులుసులు వేసుకున్నా ఇది పౌడర్ చల్లుకోవచ్చు అనమాట, మెంతి కారం పౌడరు. నెక్స్ట్ అల్లం పచ్చడి కోసం వేయించేసుకోవాలి అల్లం ముక్కలు. అలాగే 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు కలిపి చేసుకుంటే కారం కారంగా బాగుంటుంది అల్లం పచ్చడి. అల్లం ముక్కలు చూసారు కదా క్వాంటిటీ, మీకు తగ్గ క్వాంటిటీ తీసుకోండి. నేను ఒక పావుకే 100 గ్రాముల వరకు అల్లం తీసుకున్నాను.
చిన్న చిన్న ముక్కలు తీసుకుని ఒక 4-5 పచ్చిమిరపకాయలు తీసుకుని వేయించేసుకోవాలి నూనెలో. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి బాగా ఎర్రగా వేయించిన తర్వాత మనం ఇంకో బౌల్లోకి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ కొత్తిమీర, పుదీనా కలిపి అలాగే ఒక 5-6 పచ్చిమిరపకాయలు మళ్ళీ తీసుకున్నాను. అన్నీ వేయించేసుకున్న ప్రాసెస్ చేస్తే ఇంకా ఒకేసారి మిక్సీలు పట్టేసుకోవచ్చు. విడివిడిగా కూడా చేసుకోవచ్చు. కొత్తిమీర పచ్చడి విడిగా చేసుకోవచ్చు, పుదీనా విడిగా చేసుకోవచ్చు. ఈ రెండు కొంచెం క్వాంటిటీ తక్కువగా ఉందని రెండు కలిపి పచ్చడి చేసేస్తున్నాను. కొత్తిమీర, పుదీనా కూడా కడుపుకి చాలా మంచిది. ఇప్పుడు మెంతి కారం పౌడర్ చేసుకుంటున్నా మిక్సీ. ఇది చేసేటప్పుడు మిక్సీ జారు తడి లేకుండా పొడిగా ఉన్న తీసుకుని మనం మిక్సీ పట్టుకుంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటుందన్నమాట ఈ కారం. నేను ఇలాంటి నిల్వ పచ్చళ్ళు తెలియని వాళ్ళకి, అలాగే అసలే ఫస్ట్ టైం చూసే వాళ్ళకి రెసిపీ బాగా అర్థం అవ్వాలని నేను పిన్ టు పిన్ అన్నీ అర్థమయ్యే విధంగా ఎక్కువ లెంతీ అయినా సరే రాగా అలా పెట్టేస్తున్నాను. అందరికీ చూసేది అలాగే నేను చెప్పే వినేది కూడా మీకు అర్థమవుతుంది కదా అని పిన్ టు పిన్ చెప్తున్నాను. యాజ్ it is ఇది పక్కన పెట్టుకుని చేసిన సూపర్ టేస్ట్ వస్తుంది మీరు ఫస్ట్ టైం చేసినా కూడా. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇది మిక్సీ కారం మిక్సీ పట్టేసుకుని ఇదే ప్లేట్లోకి తీసేసుకుని నన్ను చల్లారి పెట్టుకుంటున్నాను 10-10 నిమిషాలు. సో కారం అయితే రెడీ అయిపోయింది. ఇది మెంతి కారం అంటాం. పప్పుల్లోకి, పులుసుల్లోకి, ఇలాంటి పచ్చళ్ళలోకి అన్నిట్లోకి యూస్ అవుతుంది దీన్ని స్టోర్ చేసుకుంటే. సో ఈ కారంతో నేను 2 రకాల పచ్చళ్ళు చేసేస్తున్నాను ఇప్పుడు. ఒకటి అల్లం నిల్వ పచ్చడి, రెండోది కొత్తిమీర పుదీనా పచ్చడి. ఈ 2 రకాల చట్నీలు జస్ట్ మనం ఇలా గట్టిగా చేసుకుని స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు మార్నింగ్ ప్రతిరోజు ఏదో ఒక టిఫిన్ చేసుకుంటాం కాబట్టి ప్రతిరోజు ఏదో ఒక పచ్చడి ఉండాల్సిందే కాబట్టి ఖచ్చితంగా ఇలాంటివి తీసుకుని అప్పటికప్పుడు నీళ్ళు వాటర్ కలిపేసుకుని వేడి నీళ్ళు చక్కగా తినేయచ్చు. దీనికోసం టైం సేవ్ అవుతుంది మనకి, హడావిడిగా ఉంటుంది కాబట్టి మార్నింగ్. సో కొద్దిగా కారం తీసుకుంటున్నాను. కొత్తిమీర పచ్చడి, పుదీనా పచ్చడి, కొత్తిమీర పుదీనా కలిపిన పచ్చడి ముందు చేసేస్తున్నాను. వేయించుకున్నది ఒక బౌల్లో తీసుకున్నాను కదా, ఈ మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అనమాట ఇది వేయించుకున్నది. అలాగే కారము కొద్దిగా రెండిటికి సరిపడి చింతపండు వేడి నీళ్ళలో గుజ్జు తీసేసుకున్నాను. ఈ రెండిటికి రెండు పచ్చళ్ళలోకి ఇది సరిపోతుంది. కొద్దిగా ఎక్కువ పట్టదు చింతపండు, కొద్దిగా వేసుకున్నాను. తర్వాత సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి జస్ట్. తర్వాత బెల్లం వేసుకోవచ్చు దీంట్లో. అంతా కూడా మనం ఒకసారి టేస్ట్కి సరిపడా ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు, ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇంగు కూడా వేసుకున్నాను. ఇంగువ వేయించేటప్పుడు కొత్తిమీరలో కూడా వేసుకోవచ్చు, మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. బెల్లం వేసుకుని మిక్సీ పట్టేస్తే ఇంక అంతే రెడీ. కొత్తిమీర పుదీనా పచ్చడి రెడీ అయిపోతుంది. దీన్ని స్టోర్ చేసుకుని జస్ట్ మనకి ఈజీగా 20 డేస్ వరకు నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది.
పులుపు సరిపోపోయినా, బెల్లం సరిపోపోయినా ఒకసారి మళ్ళీ ఇక్కడ చెక్ చేసుకుని వేసుకోవచ్చు. కొత్తిమీర పచ్చడి అయిపోయింది కాబట్టి ఇంకా అల్లం పచ్చడి చేసేస్తున్నా. వేయించుకున్న అల్లం ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు ముందు మిక్సీ పట్టుకోవాలి. అల్లం మళ్ళీ మధ్యలో తగులుతూ ఉంటుంది కదా, కారం అప్పుడే వేయకూడదు. అల్లము పచ్చిమిర్చి బాగా పేస్ట్ లాగా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో కారం యాడ్ చేసుకోవాలి. చింతపండు యాడ్ చేసి మిగిలిన చింతపండు అంతా దీనికే అనమాట, అల్లం పచ్చడికే. పులుపు అలాగే బెల్లం తీపి రెండు సమానంగా ఉంటే బాగుంటుంది. సో ఇంత బెల్లం పడుతుంది. ఒక గడ్డ తీసుకున్న బెల్లం, అందులో కొద్దిగా మాత్రమే పావు వంతు మాత్రమే నేను కొత్తిమీర పచ్చడి వాడా, మిగతా అంతా అల్లం పచ్చడిలో వేసేసాను. ఈ బెల్లం అంతా వేసిన తర్వాత కారము ఉప్పు వేసుకుని మిక్సీ పట్టేసుకోవడమే ఈజీ అనమాట, చాలా సింపుల్. మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్స్లోకి స్టోర్ చేసుకోవడానికి తీసేసుకుని మనం తినేటప్పుడు గట్టిగా ఉంటుంది కదా, ఇది బెల్లం వేయగానే లూజ్ అవుతుంది కొంచెం అల్లం పచ్చడి. ఇంకా మనం గట్టిగా ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకుంటే వేడి నీళ్ళలో ఎప్పటికప్పుడు కలుపుకుని కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు. చాలా క్వాంటిటీ అవుతుంది పచ్చడి అయితే. సో రెండు అయితే పచ్చళ్ళు రెడీ అయిపోయినాయి. నేను ఇక్కడ వీడియో షూట్ చేస్తుంటే నాకు లైట్ కరెంట్ పోయింది, లైటింగ్ కొంచెం తక్కువగా ఉంది, మీరే అడ్జస్ట్ అవ్వండి. సో ఇక్కడైతే రెండు పచ్చళ్ళు రెడీ అయిపోయినాయి. ఎప్పటికప్పుడు ఇలా స్టోర్ చేసుకుని 20 డేస్కి ఒకసారి మనం దీన్ని మళ్ళీ చేసుకోవచ్చు. సో జస్ట్ 20 మినిట్స్లో మెంతికారం వాడుకుంటే చాలు, ఈజీగా రెండు రకాల పచ్చళ్ళు చేసేయచ్చు. మీకు రెసిపీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇంతేనండి, సింపుల్గా టేస్టీగా అల్లం పచ్చడి అలాగే కొత్తిమీర పుదీనా పచ్చడి ఈరోజు మీకు చూపించాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే చేసుకుని మన ఛానల్ని చూడండి. అండ్ బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మేము ఈ పచ్చళ్ళని స్టోర్ చేసుకుని అన్ని రకాల మార్నింగ్ ఇడ్లీ అయితే ఇడ్లీ, దోశ, పొంగనాలు ఏముంటే వాటితో ఎంజాయ్ చేస్తూ తింటాము. మీరు కూడా ఎంజాయ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రెసిపీ ఎలా ఉంది అన్నది చెప్పడం మర్చిపోకండి. Thank you so much friends. Bye bye.